ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పూర్వపీఠికలో నాలుగు శ్లోకాలు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఐదవ శ్లోకం నుంచి పదో శ్లోకం వరకు ఉన్న విశేషాలు తెలుసుకుందాం. మహాయాగ క్రమశ్చాపి పూజాఖండే సమీరితాః పురశ్చరణ ఖండే తు జపలక్షణమీరితం. మహాయాగ క్రమశ్చాపి పూజాఖండే సమీరితాః. ఇంతకుముందు ఏం చెప్పారు? హయగ్రీవ స్వా అగస్త్యులు వారు అడిగారు ఆయన్ను, స్వామి మీరు చెప్పారు నాకు అంతర్యాగ క్రమం చెప్పారు, బహిర్యాగ క్రమం చెప్పారు, తర్వాత మహాయాగ క్రమం కూడా చెప్పారు. మహాయాగ క్రమం అంటే అమ్మవారి యొక్క అద్భుతమైన శ్లోకాలతో హోమం చేయాలి. ఒక్కొక్క శ్లోకం చదువుతూ లేదా ఒక్కొక్క అమ్మవారి యొక్క ఒక్కొక్క నామం చదువుతూ స్వాహ, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ, శ్రీమాత శ్రీమత శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అని ఒక్కొక్క మంత్రం చదువుతూ స్వాహ చేస్తుండాలి. ఇది మహాయాగం, మహత్తరమైన ఆరాధన. మహాయాగ క్రమశ్చాపి పూజాఖండే సమీరిత. ఇదంతా పూజా విధానాలే, అవన్నీ చెప్పారు. పురశ్చరణ ఖండేతు జపలక్షణమీరితం. అంతేకాదు, ఈ అమ్మవారి యొక్క విశేషమైన అర్చనా విధానంలో జపలక్షణం కూడా చెప్పారు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః ఎలా జపం చేయాలి అది కూడా చెప్పారు మీరు. హోమఖండే త్వయా ప్రోక్తో హోమద్రవ్య విధిక్రమ చక్రరాజస్య విద్యాయా శ్రీదేవ్యా దేశికాన్మనోః. హోమఖండం అనేది ప్రత్యేకంగా ఒక భాగం ఉంది. అంటే ఎలా హోమం చేయాలి, ఏ వస్తువులను సమీకరించుకోవాలి, నవధాన్యాలు ఎలా ఉండాలి, గోఘృత పాత్ర ఎక్కడ పెట్టుకోవాలి, అలాగే అక్షతలు ఎటు పెట్టుకోవాలి, రుక్కు మొత్తం వేదిక హోమవేదిక చుట్టూ ఆ ఋత్వికులను ఎలా కూర్చోబెట్టాలి, ఇదంతా కూడా హోమఖండంలో చెప్పారు. ఆ భాగంలో హోమద్రవ్య విధిక్రమ, హోమద్రవ్యాలను సమీకరించే విధానం కూడా చెప్పారు. అన్నీ కూడా హయగ్రీవ స్వామి వారు చెప్పారు. అగస్త్యుల వారే చెప్తున్నారు కదా, మీరు మీరు చెప్పారు స్వామి ఇవన్నీ కూడా. చక్ర రాజస్య విద్యాయ శ్రీదేవి దేశికాన్ మనోహం. ఓ స్వామి, అమ్మవారి యొక్క అద్భుతమైన శ్రీచక్ర రాజం, శ్రేష్టమైన శ్రీ శ్రీచక్రాన్ని గురించే కూడా చెప్పారు. శ్రీ విద్యను గురించి చెప్పారు. శ్రీ విద్య అంటే మంత్ర విద్య, శ్రీచక్రం అంటే అమ్మవారి యొక్క రూపమే.
ఆ రెండు కూడా చెప్పారు. రహస్యఖండే తాదాత్మ్యం పరస్పరముదీరితం స్తోత్రఖండే బహువిధా స్తుతయ పరికీర్తితా. ఇంకా ఇది ఇవన్నీ కూడా బ్రహ్మాండ పురాణంలోనే ఉన్నటువంటి అత్యద్భుతమైన రహస్య విషయాలు. దీన్ని రహస్యఖండం అంటారు. ఇది ప్రత్యేకంగా అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్ప మనం చెప్పుకోలేం. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే చెప్పే శక్తి వస్తుంది, వినే శక్తి వస్తుంది. ఏమన్నారు అగస్త్యుల వారు త్రిశక్తి స్తోత్రం, త్రిశతి స్తోత్రంలో? ఆయన పాదాలు పట్టుకుని లేవలేదు మూడు సంవత్సరాల పాటు. తర్వాత అమ్మవారి అనుగ్రహంతో, అమ్మవారి అనుమతితో హయగ్రీవ స్వామి వారు ఇంకా లేవయ్యా, అమ్మవారి అనుగ్రహంతో నీకు చెప్తాను త్రిశతి అని చెప్పారట. అది విన్నాం కదా. అంటే ఇక్కడ కూడా అదే మాట అంటున్నారు. స్వామి, అమ్మవారి అనుమతి లేనిదే ఏదీ సాధ్యం కాదు. అంటే శ్రీచక్రం గురించి కానీ, శ్రీ విద్య మంత్రవిద్య గారి కానీ అన్నీ మీరు చెప్పారు. మీరు చెప్పిన విషయాలు నేను మానం చేసుకుంటున్నాను, శిష్యుల చేత ఆచరింపజేస్తున్నాను. స్తోత్రఖండే బహువిధా స్తుతయ ప్రకీర్తిత, ఒకటి కాదు స్తోత్రం, అనేక స్తోత్రాలు మీరు చెప్పారు. ఆ బహుస్తోత్రాన్ని కూడా అందరికీ ఎన్నో ఫలితాలను ఇచ్చాయి. మంత్రిణీ దండినీ దేవ్యో ప్రోక్తే నామ సహస్రకే నతు శ్రీ లలితే దేవ్యాః ప్రోక్తం నామ సహస్రకం. మంత్రిణీ దండినీ దేవ్యో ప్రోక్తే నామ సహస్రకే నతు శ్రీ లలితా దేవ్యాః ప్రోక్తం నామ సహస్రకం. గురువర్య హయగ్రీవ స్వామి, మీరు ఇంతకుముందు మంత్రిణీదేవి, దండినీదేవి ఆ ఇద్దరి యొక్క నామాలు చెప్పారు. మంత్రిణీ సహస్రనామం అలాగే దండినీ సహస్రనామం అవి చెప్పారు. నతు శ్రీ లలితాదేవి ప్రోక్తం నామ సహస్రం, కానీ లలితాపరాభట్టారిక యొక్క సహస్రనామాలు నాకు చెప్పలేదు స్వామి, చెప్పండి, ఉపదేశించండి. తత్ర మే సంశయో జాతో హయగ్రీవదయానిధే కిం వా త్వయం విస్మృ విస్మృతం జ్ఞాత్వా వాసమపేక్షితం. తత్ర మే సంశయో జాతో హయగ్రీవదయానిధే కిం వా త్వయా విస్మృతం విస్మృతం తత్ కిం వా త్వయా విస్మృతం తత్ జ్ఞాత్వా వాసమపేక్షితం. ఇదే విషయం మనకు త్రిశతిలో కూడా కనిపిస్తుంది. ఏమంటారంటే అగస్త్యుల వారు, తత్ర మే సంశయో జాత హయగ్రీవ దయానిధే, ఓ కరుణాసాగర హయగ్రీవ స్వామి, తత్ర మే సంశయో జాత, ఈ విషయంలో నాకు సందేహం కలుగుతుంది స్వామి. కిం వా త్వయా విస్మృతం తత్ కిం వాయ కిం వా త్వయా విస్మృతం తత్, లలితా సహస్రనామాలు చెప్పాలి అనే విషయాన్ని మీరు మర్చిపోయారా?
లేదా నా పొరపాట అది? కిం వా త్వయా విస్మృతం తత్ జ్ఞాత్వా వా సముపేక్షితం. ఒకవేళ చెప్పాలి అనే విషయం తెలుసుకుని కూడా ఉపేక్ష చేశారా, నిర్లక్ష్యం చేశారా, నాకు ప్రాప్తం లేదా, యోగ్యత లేదా? శిష్యుడి యొక్క ఆర్తి అలా ఉండాలండి. శిష్యుడు గురువును అలా ఆర్తితో అడగాలట. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా అంటారు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి నాకు యోగ్యత అర్హత ఉంటే నాకు ఉపదేశించండి, అది ప్రణిపాతం చేసి నమస్కారం చేసి అడగాలి. పరిప్రశ్నేన, రెండవది పరిప్రశ్న, వినయ విధేయతతో స్వామి నాకేమీ తెలియదు, మీరు చెప్తే తప్ప నాకు జ్ఞానం రాదు, నేను అజ్ఞానిని, జ్ఞానం అనంతం, నేను తెలుసుకున్న చాలా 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 స్వల్పం, అంతే చెప్పండి స్వామి అని వినయ విధేయతతో అడగటమే పరిప్రశ్న. పరిప్రశ్న అంటారు. పరి అనేది ఉపసర్గ. వినయ విధేయతతో గురువు గురువుని అడిగే ప్రశ్నయే పరిప్రశ్న. అంచేత భగవద్గీతలో ఏం చెప్పారు? తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. తర్వాత గురువు గారికి నమస్కారం చేసి సేవయా ఆయన్ని సేవించాలి. స్వామి చెప్పండి, ఏమిటి సేవ? శుశ్రూష. శుశ్రూష సేవ. శ్రోతుం ఇచ్ఛా శుశ్రూష. గురువుగారు ఏం చెప్తారో అని శ్రద్ధగా వినాలి, ఏమరపాటుగా ఉండకూడదు. ఏకాగ్రత గురువుగారిపైనే ఉండాలి. అది సేవ, శుశ్రూష. అదే అగస్త్యుల వారు అంటున్నారు, కిం వా త్వయా విస్మృతం తత్ కిం వా త్వయా విస్మృతం తత్ జ్ఞాత్వా వా సముపేక్షితం. మీరు సహస్రనామం చెప్పాలనే విషయాన్ని మీరు మర్చిపోయారా, లేదా స్వామి నాకు యోగ్యత లేదు అని ఉపేక్ష చేశారా? చెప్పండి స్వామి. మమ వా యోగ్యత నాస్తి శ్రోతుం నామ సహస్రకం. అదే మళ్ళీ ఇంకా స్పష్టంగా చెప్తున్నారు, మమ వా యోగ్యత నాస్తి శ్రోతుం నామ సహస్రకం కిమర్థం భవతానోక్తం తత్ర మే కారణం వద. మమ వా యోగ్యత నాస్తి శ్రోతుం నామ సహస్రకం కిమర్థం భవతానోక్తం తత్ర మే కారణం వద. వా లేకపోతే మమ యోగ్యత నాస్తి, నాకు యోగ్యత లేదా? ఎందుకు యోగ్యత యోగ్యత లేదు అంటే శ్రోతుం నామ సహస్రకం, నామసహస్రాన్ని వినే యోగ్యత నాకు లేదా? చెప్పండి స్వామి. లేదు అంటే నేను మళ్ళీ అడగను. కిమర్థం భవతానోక్తం, భవతా నా ఉక్తం కిమర్థం, మీరు నాకు ఎందుకు చెప్పలేదు స్వామి, దయచేసి వివరించండి. తత్రమే కారణం వద, కారణం చెప్పండి స్వామి. నాకు యోగ్యత లేదా, అర్హత లేదా?
ఏదైనా దోషం ఉందా? లేదా మీరు మర్చిపోయారా, నిర్లక్ష్యం చేశారా? అంటే నాపై మీకు అనుగ్రహం లేదా? ఇది శిష్యుడి యొక్క ఆర్తి. మహాయాగ క్రమశ్చాపి పూజాఖండే సమీరితాః పురశ్చరణ ఖండే తు జపలక్షణమీరితం హోమఖండే త్వయా ప్రోక్తో హోమద్రవ్య విధిక్రమః చక్రరాజస్య విద్యాయాః శ్రీదేవ్యా దేశిగాన్మనోః రహస్యఖండే తాదాత్మ్యం పరస్పరమితి ఉదీరితం పరస్పరముదీరితం స్తోత్రఖండే బహువిధాః స్తుతయః పరికీర్తితాః మంత్రిణీ దండినీ దేవ్యోః ప్రోక్తే నామ సహస్రకే నతు శ్రీలలితాదేవ్యాః ప్రోక్తం నామ సహస్రకం తత్ర మే సంశయో జాతో హయగ్రీవదయానిధే కిం వా త్వయా విస్మృతం తత్ జ్ఞాత్వా వా సముపేక్షితం మమ వా యోగ్యతా నాస్తి శ్రోతుం నామ సహస్రకం కిమర్థం భవతా నోక్తం తత్ర మే కారణం వద. ఇప్పుడు పది శ్లోకాలు అయ్యాయి. అనంతర కార్యక్రమంలో పదకొండో శ్లోకం నుంచి సూతులు వారు ఏం చెప్తున్నారు అనే విషయం తెలుసుకుందాం. సర్వేభ్యః లలితాదేవ్యాః దివ్యానికి ప్రాప్తిరస్తు. స్వస్తి.